అందరికీ నమస్కారం. మరో పది రోజుల్లో కుంభరాశి వారికి జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. అసలు కుంభరాశి వారి జాతకంలో ఉన్నటువంటి లోపమేంటి? వారికి ఏం జరగబోతోంది? గుండె జల్లుమనే విధంగా వారి యొక్క జీవితంలో ఎలాంటి పొరపాట్లు జరగబోతున్నాయి, లేదా వారి యొక్క జీవితం ఎలా మారబోతోంది, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి. ఈ కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత అనేది ప్రస్తుతం సరిగ్గా లేకపోవటం వల్ల జ్యోతిషులు చెప్తున్న దాని ప్రకారంగా చూసుకుంటే గనుక బృహస్పతి నాలుగవ స్థానంలో, శని జన్మరాశి అందు సంచరించడం జరుగుతోంది. అలాగే రాహువు వాక్స్థానంలో, కేతువు అష్టమ స్థానంలో సంచరించటం వల్ల గోచారపరంగా మధ్యస్థం నుంచి చెడు ఫలితాలనేవి ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి వ్యక్తుల మీద ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ఈ యొక్క కుంభరాశి వారికి వాక్స్థానంలో రాహువు, ఆయుస్థానంలో కేతువు ప్రభావం చేత ఎక్కువగా వాగ్వాదాలు జరిగేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు వీళ్ళని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుంభరాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించడం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఎదుటివారితో వారు మాట్లాడేటప్పుడు ఎక్కువ శాతం తక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఆచితూచి వ్యవహరించాలి. ఇలా చేస్తే వీరికి ఎదురు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయన్నమాట. ఏమాత్రం మీరు అనవసరంగా మాట్లాడటం జరిగినా, ఏముందులే అన్నట్టుగా మాట్లాడుతూ వెళ్ళిపోయినా అనవసరమైనటువంటి గొడవలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని కొనసాగుతోంది. శుభాలనిచ్చేటటువంటి గురువు అర్ధాష్టమంలో ఉన్నాడు. రాహువు శుభస్థానంలో ఉండగా కేతువు మాత్రం అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. కాబట్టి వీరికి చికాకులు మొదలవుతాయని చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియనటువంటి భయం వీరికి ఏర్పడబోతోంది. ఏం మాట్లాడినా కూడా వీరికి వివాదాలు, ఏ పని ప్రారంభించినా కూడా పూర్తయిపోయింది అనిపిస్తుంది, కానీ చివరికి వచ్చేసరికి పూర్తిగా ఆగిపోతుంది. రిజల్ట్ అంతా కూడా తారుమారైపోతుందన్నమాట. అలా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ప్రభావాలనేవి చాలా వరకు కూడా వీరిని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా వీరిని ఎక్కువ శాతం చుట్టుముడతాయి. ఎంత కష్టపడినా కూడా ఫలితం మాత్రం పొందలేకపోతున్నామే అనేటటువంటి బాధ వీరిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇలాంటి గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సినటువంటి ఇబ్బందులు కూడా వీరికి ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వ్యాపారస్తులు రాబోయేటటువంటి రోజుల్లో ఎన్నో రకాలుగా అనుకోని విధమైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఆర్థికంగా మాత్రం చాలా నష్టపోతారు. దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారికైతే వాహన ప్రమాదాల వల్ల చాలా నష్టపోయే సూచనలు ఉన్నాయి. అంటే వారికి వాహనాలు ప్రమాదం అవడం, దానివల్ల వీరు ఎక్కువగా పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితులు రావడం, వాహన మరమ్మతుల కోసం పెట్టుబడులు పెట్టడం, ఆ వాహనాన్ని ఎవరైతే డ్రైవ్ చేస్తూ ఉంటారో అలాంటి వారి కోసం పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితి, ఇలా అనేక రకాలుగా ఆర్థిక నష్టాలు ఈ ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి కూడా ఉండే సూచనలు ఉన్నాయి. కాంట్రాక్టులు చేసేవారికి కూడా మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి కానీ శుభ ఫలితాలు లేవు. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం కొంచెం లాభపడేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగంలో గొడవలు అనేవి చాలా వరకు కూడా వీరిని ఇబ్బంది పెడతాయి. సహోద్యోగులతోటి కొన్ని చికాకులు ఏర్పడతాయి. వారు మీ ఎదుగుదలని చూసి తట్టుకోలేక మీ గురించి అనవసరమైన ప్రచారాలు చేయటం వల్ల చుట్టూ ఉన్నటువంటి వాళ్ళంతా మిమ్మల్ని అపార్థం చేసుకోవటం, మీ వల్ల జరుగుతున్న మంచిని వారు గ్రహించలేకపోవటం, మీరు చేస్తున్న పనిని వారు గుర్తించకపోవటం, ఇదంతా కూడా మిమ్మల్ని చికాకులకి గురిచేస్తుంది. దీనివల్ల ఎక్కువగా గొడవలు అవుతూ ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్లు కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగ మార్పు కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా ఇబ్బంది కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికి ఆ ఆలోచనని పక్కన పెట్టుకోవడం మంచిది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అంత అనుకూలంగా లేని పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిళ్ల వల్ల అనారోగ్య సమస్యలు కలిగేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. రైతులకు మధ్యస్థ ఫలితాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఎవరైతే టెక్నికల్ పరంగా టెక్నికల్ రంగాల వైపు ఉన్నారో అలాంటి వారికి మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. వారు కష్టపడితే మాత్రం మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఏ మాత్రం కూడా వారు కొంచెం ఆ ఏముందలే అనుకున్నారో ఇబ్బందులు పడేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక కుంభరాశి వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలిస్తాయనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో చాలా చక్కటి టైంని స్పెండ్ చేయగలుగుతారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు చక్కగా సఫలీకృతమవుతాయని చెప్పుకోవచ్చు. అవివాహితులకు వివాహయోగం అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. ఎప్పటి నుంచో కుంభరాశిలో పెళ్లి చేసుకోవాలి అనుకున్నా కూడా కొన్ని కొన్ని సంబంధాలు కుదరక, కుదిరిన సంబంధాలు చివరాఖరికి వచ్చేసరికి ఇబ్బందులు పడుతూ వెళ్లిపోవడం, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి అవివాహితులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి వివాహయోగం అనేది కనిపిస్తూ ఉంది ఈ యొక్క కుంభరాశిలో ఉన్న వారికి. ఇక అదేవిధంగా కుంభరాశి వారు కొన్ని కొన్ని చేయని తప్పులకి కూడా శిక్ష అనుభవించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగాల్లో కూడా సస్పెన్షన్ అనేటటువంటివి కూడా చూసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇలాంటివన్నీ కూడా తట్టుకోవడానికి కుంభరాశి వారు కొంచెం ధైర్యంగా ఉండడం ముఖ్యం. ఇలాంటి ధైర్యం కోసం వీరు ఖచ్చితంగా శివారాధన చేసుకుంటూ ఉంటే ఈ యొక్క ధైర్యం అనేది వస్తుంది. వచ్చే ప్రతి ఇబ్బందిని, సమస్యని కూడా అధిగమించగలుగుతారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగోలేదని చెప్పాలి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వచ్చేటటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే చేతిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదంటే కనుక చాలా వరకు కూడా అది డిలే అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక రాబోయేటటువంటి పది రోజుల్లో ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం. రాబోయే పది రోజుల్లో కుంభరాశి వారికి ఊహించనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వారు ఏదైతే అగ్రిమెంట్ చేసుకుని ఒక ల్యాండ్ కానీ ఇల్లు కానీ కొనుగోలు చేసుకోవాలి అని చెప్పి ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకుని కొంత అమౌంట్ ఏదైతే పే చేసిన ఉందో ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని అలా ఇబ్బంది పెట్టబోతున్నాయి. ఇలా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్ని అధిగమించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు, కానీ మీ వల్ల కాదనే చెప్పుకోవాలి. కాబట్టి ఇలాంటివన్నీ అధిగమించడం కోసం అదేవిధంగా రాబోయే పది రోజుల్లో ఇంకొక విషయం కూడా వీరి జీవితంలో మలుపు తిప్పబోతోంది. అదేంటి అంటే భార్యాభర్తల మధ్యన ఊరికూరికి ఉత్తి పుణ్యానికే చిన్న చిన్న గొడవలుగా మొదలై చిలికి చిలికి గాలివానలా పెద్ద గొడవకి దారితీస్తుంది. ఈ గొడవ కాస్త ఎవరి దారి వాళ్ళు అయిపోదాం అనుకునే పరిస్థితులకు కూడా తీసుకొచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక రకంగా ఇటు జీవితాన్ని అటు ఆర్థికపరమైన విషయాల్లో కూడా మీకు ఎదురు దెబ్బలు తగిలేటటువంటి పరిస్థితులు మరో పది రోజుల్లో ఎదురు కాబోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతోంది ఈ యొక్క కుంభరాశి వారికి. ఏమాత్రం మీరు అలసత్వం వహించినా సరే మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి అగ్రిమెంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మీకు అగ్రిమెంట్లు వెనక్కి తీసుకోవడం కానీ డబ్బు నష్టపోవడం కానీ పరిస్థితులు అనేవి రావు. ఇక కుటుంబపరమైనటువంటి విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ భార్యాభర్తల మధ్యలో వచ్చేటటువంటి చిన్న చిన్న తగాదాల్ని మీరు కనుక వాటిని చిన్నగా ఉన్నప్పుడే ఒకరు తగ్గిపోవటం, మరొకరు కొంచెం ఎదురు తిరుగుతున్నా కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా యువతల వాళ్ళు తగ్గిపోవటం చేశారంటే ఖచ్చితంగా ఆ విషయంలో అంటే గొడవ పడే విషయంలో తగ్గుముఖం పడుతుంది, ఆటోమేటిక్గా గొడవ తగ్గిపోతుంది. అలా కాకుండా ఇద్దరూ ఒకే పరంగా మాట్లాడుకోవడం, మాటకు మాట పెరగడం జరిగితే గొడవ పెద్దదైపోతుంది, భార్యాభర్తల మధ్యన అనవసరమైన తగాదాలు అనేవి చోటు చేసుకుంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆలోచించి అడుగు వేయటం నేర్చుకోండి. దాంతోపాటుగా ఏంటంటే మీరు మీ కుటుంబంలో ఉన్న చిన్న చిన్న తగాదాలు పోవాలి అన్నా, అదేవిధంగా ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు పోవాలి అన్నా చేయవలసినవి చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి. అవేంటంటే ఒక శనివారం రోజున శివాలయానికి వెళ్ళి మీ దోశల నిండా కూడా చిల్లర డబ్బులు తీసుకుని వెళ్ళండి. అంటే మీ ఇంట్లోని డబ్బు చక్కగా చిల్లర రూపంలోకి మార్చుకుని రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు అలా మార్చుకుని వాటన్నిటిని మీ దోశల నిండా పోసుకుని అవన్నీ ఒక కవర్లో వేసుకుని గుడి దగ్గరికి వెళ్ళండి, శివాలయం దగ్గరికి వెళ్ళండి. పెద్ద దాని పెద్ద గుడి దగ్గరికి వెళ్తే అక్కడ యాచకులు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ మధ్య ఉండేటటువంటి చిన్న చిన్న తగాదాలు తొలగిపోతాయి. అన్నదానం చేయడం ద్వారా కూడా మీకు తగాదాలు అనేవి రాకుండా ఉంటాయి, భార్యాభర్తల మధ్య అనవసరపు గొడవలు రాకుండా ఉంటాయి. ఇక వీటితో పాటుగా మీరు మరొక విషయాన్ని కూడా చేయండి. చక్కగా గోధుమ పిండి తీసుకోండి, అందులో చక్కెర కలపండి.
చిన్నగా కొంచెం చక్కెర కలిపి గోధుమ పిండిని ఉండలుగా తయారు చేసి మీరు వెళ్ళి చెరువులు ఉంటాయి కదా, ఆ చెరువుల్లో చక్కగా చేపలకి మేతగా వేసేయండి. ఇలా వేయడం ద్వారా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక చీమలకి కూడా చక్కగా మనం పెంచ పంచదార, బెల్లం లాంటివి పెడితే ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఇలా మీరు అనేక రకాలుగా మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోవడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. వాటిని మీరు కనుక ఉపయోగించుకోగలిగారు అంటే ఖచ్చితంగా మరో పది రోజుల్లో కుంభరాశి వారు ఎదుర్కోబోయేటటువంటి పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. తద్వారా మీకు రాబోయేటటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులతో పాటు కుటుంబపరమైన సమస్యలు కూడా దూరం అవుతాయని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, మరో పది రోజుల్లో కుంభరాశి వారికి జరగబోయేది ఏంటి, మరి వాటి నుంచి ఎలా బయటపడాలి, ఈ విషయాలన్నీ సవివరంగా తెలుసుకున్నారు కదా. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.